వారికి మనం చూస్తుంటాం. ఈ అపెండిసైటిస్ ఎందుకు వస్తుందంటే ఇన్ఫెక్షన్ వలన వస్తుంది. అపెండిసైటిస్ ఎందుకు వస్తుందంటే ఈ అపెండిక్స్ లోపల ఏదైనా స్టోన్ కానీ, రాయి లాంటిది కానీ, or food particle or motion or worm, పురుగు లాంటిది ఏదైనా ఇరుక్కున్నా, are lymphoid tissue, ఇంటెస్టైన్లో ఉన్న లింఫాయిడ్ టిష్యూ ఏదైనా పెద్దగా అయినా కూడా అపెండిక్స్ బ్లాక్ అయ్యి ఇన్ఫెక్షన్ వస్తుంది అనమాట. అపెండిసైటిస్ ఒక లక్షణాలు ఏంటి? మెయిన్గా అంటే కడుపు నొప్పి, బొడ్డు దగ్గర, బొడ్డు చుట్టూ నొప్పి రావడం, కొన్ని గంటల తర్వాత రైట్ సైడ్ అంటే పొట్ట ఒక కుడి భాగంలో నొప్పి రావడం. సో ఇది క్లాసిక్ మైగ్రేషన్ ఆఫ్ పెయిన్ అని చెప్తాం. ఇంకా అట్లా నెగ్లెక్ట్ చేసి చాలా కొంతమంది over the counter medications or సరిగ్గా డయాగ్నోసిస్ లేక లేట్గా వస్తే వాళ్ళకి అది అపెండిక్స్ పగిలిపోయి చాలా సివియర్ పెయిన్ వస్తుంది అనమాట, చాలా తీవ్రమైన నొప్పి. దీంతో పాటు నాజియా, వామిటింగ్, అదే కడుపులో తిప్పినట్టు వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది. చాలా మందికి వామిటింగ్ కూడా అవుతుంది. అదే కాకుండా ఫీవర్, జ్వరం, జ్వరం కూడా కామన్ సిమ్టమ్. ఇంకా కాంప్లికేషన్స్ అయితే అది చాలా తీవ్రంగా నొప్పి మొత్తం స్ప్రెడ్ అయిపోవడము, సిక్ అవ్వడము, బీపీ పడిపోవడం అంతా చూస్తూ ఉంటాం అనమాట. అపెండిసైటిస్ ఎందుకు ఎమర్జెన్సీ అంటే అపెండిసైటిస్ చాలా ర్యాపిడ్గా గ్యాంగ్రీన్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే కొన్ని గంటల్లోనే అది గ్యాంగ్రీన్ అయిపోయి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అపెండిసైటిస్ వలన వచ్చే కాంప్లికేషన్స్ కొంచెం సీరియస్గా అవ్వచ్చు. లైక్ పగిలిపోవడము, గ్యాంగ్రీన్ అయిపోవడము, నల్లగా పడిపోవడము, అది పగిలిపోయి మొత్తం.